సైకిల్ ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
సైకిల్ ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
సైకిల్ ఎక్కి మేము సంగారెడ్డికి పోతాము.
సైకిల్ ఎక్కి మేము సంగారెడ్డికి పోతాము.
బస్సు ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
బస్సు ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
బస్సు ఎక్కి మేము బందర్కి పోతాము.
బస్సు ఎక్కి మేము బందరికి పోతాము.
రైలు ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
రైలు ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
రైలు ఎక్కి మేము రామగుండం పోతాము.
రైలు ఎక్కి మేము రామగుండం పోతాము.
విమానం ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
విమానం ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
విమానం ఎక్కి మేము విదేశాలకు పోతాము.
విమానం ఎక్కి మేము విదేశాలకి పోతాము.
పడవ ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
పడవ ఎక్కి మీరు ఎక్కడికి పోతారు?
పడవ ఎక్కి మేము పాపికొండలకు పోతాము.
పడవ ఎక్కి మేము పాపికొండలకి పోతాము.
Very good.